హాయ్ ఫ్రెండ్స్, ముప్పై రెండు అడుగుల పొడవు, ముప్పై ఒక్క అడుగుల వెడల్పు కలిగిన ఒక హౌస్ కి brick work చేశాము. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి సుమారుగా వెయ్యి చదరపు అడుగులు వస్తుంది. ఈ వెయ్యి చదరపు అడుగుల హౌస్ కి కట్టుబడి కట్టాము. ఈ కట్టుబడి కట్టడానికి మెటీరియల్ ఎంత పడుతుంది, వర్కర్స్ కి ఎంత ఖర్చు అవుతుంది పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండు సెంట్ల స్థలంలో వెయ్యి చదరపు అడుగుల్లో మనం ఒక హౌస్ నిర్మించుకోవాలంటే కనుక ఒక బడ్జెట్ అయితే మీకు తెలుస్తుంది ఈ వీడియో పూర్తి వరకు చూస్తే కనుక.
తను
ఈ హౌస్ ప్లానింగ్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్, హాల్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది, పూజా మందిరం ఉంది. నెక్స్ట్ అవుట్ సైడ్ లో ఒక బాత్రూమ్ ఇవ్వటం అయితే జరిగింది. టోటల్ గా ఈ హౌస్ మొత్తం మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. వీడియోకి అయితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ హౌస్ నిర్మాణానికి ఇటుక ఎంత పట్టింది, సిమెంట్ ఎంత పట్టింది, ఇసుక ఎంత పట్టింది, వర్కర్స్కి ఎంత ఖర్చు అయింది పూర్తిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక హౌస్ నిర్మాణంలో మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, హౌస్ ఏ విధంగా నిర్మించుకోవాలి, ప్రతి వీడియో మన ఛానల్ అయితే ఉన్నాయి. మేము వర్క్ చేస్తున్న మట్టుకే మీకు వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మాస్టర్ బెడ్రూమ్ మీరు చూస్తుంది, ఒక కబోర్డ్ ఇచ్చాము, రెండు కిటికీలు ఇచ్చాము, ఒక డోర్ వస్తుంది. పైన షేడ్ కూడా ఇవ్వటం జరిగింది. తర్వాత పూజ రూమ్ చూడొచ్చు. పూజ గది పక్కన కిచెన్ కూడా ఇవ్వడం జరిగింది. కిచెన్ కూడా షేడ్ అయితే వేసాము. కిచెన్ కి ఒక కబోర్డ్ ఇచ్చాము, ఒక విండో ఇచ్చాము, ఒక డోర్ ఇచ్చాము. ఫ్రంట్ ఆర్చ్ వస్తుంది. నెక్స్ట్ ఈ హౌస్ కి టోటల్ గా ప్లాస్టరింగ్ కూడా చేసాము. ఈ ప్లాస్టరింగ్ చేయడానికి ఎంత మెటీరియల్ పట్టింది, ఎంత ఖర్చు అవుతుంది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ హాల్ చూడొచ్చు. హాల్లో కూడా ఒక టీవీ కబోర్డ్ ఇచ్చాము. టూ విండోస్ వచ్చాయి, టూ డోర్స్ వచ్చాయి. ఒకవేళ మనం డోర్స్ పెట్టించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా హౌస్ అయితే చూడండి. నెక్స్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్ చూడొచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా టూ విండోస్ వచ్చాయి, ఒక కబోర్డ్ వచ్చింది, షేడ్ కూడా వేసాము. పక్కన ఒక టాయిలెట్ కూడా వస్తుంది. కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చాము, అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ హౌస్ నిర్మాణానికి ముందుగా బ్రిక్స్ చూద్దాము. టోటల్గా బ్రిక్స్ వచ్చేసి కట్టుబడికి మనం బేస్మెంట్ వేసిన తర్వాత ఫిల్లర్స్ వేసి ఓపెన్ స్లాబ్ వేసాము. ఈ ఓపెన్ స్లాబ్ వేసిన తర్వాత brick work చేయడానికి మెటీరియల్ అయితే చూద్దాము. టోటల్గా పన్నెండు వేల బ్రిక్స్ పడుతున్నాయి. టోటల్గా వర్క్ అంతా కూడా తొమ్మిది ఇంచులు గోడలు అయితే కట్టాము. నెక్స్ట్ సిమెంటు సిమెంట్ కట్టుబడి వరకు ముప్పై ఆరు బస్తాలు పడుతున్నాయి. తర్వాత మనం బల్లలో వేసాము, ఇంకా గుమ్మాల మీద బల్లలు వేస్తాము. వీటన్నిటికీ కలిపి ఒక యాభై బస్తాల వరకు సిమెంట్ పడుతుంది.
ఇసుక వచ్చేసి ఐదు యూనిట్ల వరకు పడుతుంది. టోటల్గా వీటి కాస్ట్ ఎంత అవుతుందని చూద్దాము. ముందుగా ఇటుక వచ్చేసి పన్నెండు వేల ఇటుక అయితే పడుతుంది. పన్నెండు వేల ఇటుకకి కాస్ట్ వచ్చేసి ఒక brick కాస్ట్ వచ్చేసి సిక్స్ రూపీస్ వరకు ప్రజెంట్ అయితే ఉంది. ఇంకా తక్కువైతే ఉంది, ఇంకా క్వాలిటీలో కూడా ఉంటాయి. మీడియంగా మనం చూసుకుంటే కనుక సిక్స్ రూపీస్ లెక్క చూసుకుంటే పన్నెండు వేల ఇటుకకి డెబ్బై రెండు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ సిమెంటు యాభై బస్తాల వరకు పడుతుంది. యాభై బస్తాలకి ప్రైస్ వచ్చేసి పదిహేను వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఒక బస్తా కాస్ట్ వచ్చేసి మూడు వందల రూపాయల లెక్క మనం చూసుకుంటే కనుక, ఇంకా ఇవి కూడా తక్కువలో దొరుకుతున్నాయి మనకి సిమెంట్ బస్తాలు కూడా. ఏరియాని బట్టి వీటి కాస్ట్ డిఫరెన్స్ అయితే ఉంటుందండి. ఒక ఏరియాలో ఒక రేట్ ఉండొచ్చు, ఒక ఏరియాలో ఒక రేట్ ఉండొచ్చు, చెప్పలేము. నెక్స్ట్ ఇసుక. ఇసుక వచ్చేసి ఐదు యూనిట్లకి ఇరవై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఒక యూనిట్ కాస్ట్ వచ్చేసి ప్రజెంట్ మేమున్న ఏరియాలో ముప్పై ఐదు వందల రూపాయల వరకు తీసుకుంటున్నారు ఒక ట్రాక్టర్. ఈ లెక్క మనం చూసుకుంటే కనుక ఇరవై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ వర్కర్స్. వర్కర్స్కి వచ్చేసి సుమారుగా ఒక యాభై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఏరియాని బట్టి ఈ వర్కర్స్ కాస్ట్ కూడా డిఫరెన్స్ ఉంటుంది, కొంచెం అటు ఇటు అయితే ఉంటుంది. ఒక రేట్ అయితే ఉండదండి, ఫిక్స్డ్ రేట్ అయితే ఉండదు వర్కర్స్ సంబంధించి. ఏరియాని బట్టి వర్కర్స్ కాస్ట్ కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. టోటల్గా ఓన్లీ మెటీరియల్కి కాస్ట్ వచ్చేసి ఒక లక్ష యాభై ఏడు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఓన్లీ ఇటుకకి, ఇసుకకి, సిమెంట్కి, వర్కర్స్కి సంబంధించి. ఇంకా మీరు గుమ్మాలు, కిటికీలు తీసుకుంటే కనుక, రెడీమేడ్లో తీసుకుంటే కనుక ఒక గుమ్మం ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు వందల రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. వేపకరత అయితే వస్తుంది. ఒక ఆరు గుమ్మాలు తీసుకుంటే కనుక గుమ్మాలకి పదిహేను వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఒకవేళ మీరు రెడీమేడ్లో కిటికీలు తీసుకుంటే కనుక ముప్పై ఐదు వందల రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఇవి కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటాయి, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. ముప్పై ఐదు వందలు కొంచెం తగ్గుతుంది, కొంచెం పెరుగుతుంది. వాటి సైజెస్ని బట్టి ప్రైసెస్ అయితే పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి. ఆరు కిటికీలు తీసుకుంటే కనుక ఇరవై ఒక్క వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. కిటికీలకి కిటికీలకి గుమ్మాలకి రెండింటికి కలిపి ముప్పై ఆరు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. brick work కాకుండా మనం చెప్తున్నాము. టోటల్గా గుమ్మాలు, కిటికీలు, ఇసుక, సిమెంటు, బ్రిక్స్, ఇంకా వర్కర్స్ టోటల్గా కట్టుబడి కట్టాలంటే కనుక ముప్పై రెండు అడుగులు పొడవు, ముప్పై ఒక్క అడుగుల వెడల్పు, వెయ్యి చదరపు అడుగులు కలిగిన ఒక హౌస్కి brick work కట్టాలంటే టోటల్గా ఒక లక్ష తొంభై మూడు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇవన్నీ కాకుండా ఇంకొక పదివేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలు ఎక్స్ట్రా ఖర్చులు అయితే ఉంటాయి. ఇంకా వీటికి మధ్య మధ్యలో ఐరన్ రాడ్స్ ఇవి తీసుకుంటాము. వీటన్నిటికీ కలిపి టోటల్గా రెండు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ముప్పై రెండు అడుగుల పొడవు, ముప్పై ఒక్క అడుగుల వెడల్పు, వెయ్యి చదరపు అడుగుల్లో ఒక హౌస్కి brick work కట్టాలంటే ఈ బడ్జెట్ అయితే అవుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ సేమ్ హౌస్కి ప్లాస్టింగ్ కంప్లీట్ చేసాము. ప్లాస్టింగ్ చేయడానికి ఎంత మెటల్ పడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you so much.